అని హనుమంతుడు లంకను అడిగాడు. హనుమద్ వచనం శ్రుత్వా లంకా సా కామరూపిణి, ఈ లంక కూడా కామరూపిణే, అనుకున్న రూపాన్ని ధరించి రాగలదు. ఆమె హనుమంతుని మాటను విని ఉవాచ వచనం క్రుద్ధ పరుషం పవనాత్మజం. కోపం వచ్చేసింది లంకకు. నా దగ్గరికి వచ్చి నన్ను అడుగుతావట్రా నువ్వెవరని? వచ్చినవాడు నీవు కదా, నీవు చెప్పాక నేను ఫలానా ఫలానా చోటు నుంచి వచ్చాను, ఫలానా పని కోసం వచ్చాను, ఇలా లోపలికి వెళతాను, కొంచెం నా పర్మిషన్ ఇవ్వు, అలా వెళ్ళి ఇలా ఏదో చెప్పాలి కదా. వచ్చిన వాడవు నీవు, పని నీది, ముందు చెప్పవలసిన వాడవు నీవు. అలాంటిది నేను అడుగుతుంటే మళ్ళీ నన్ను ఎదురు ప్రశ్నిస్తావా, నన్ను మళ్ళీ అడుగుతావా అని కోపం వచ్చేసింది. ఆమె కోపం వచ్చి ఆ మహానుభావురాలు క్రుద్ధ పరుషం పవనాత్మజం, కోపించి హనుమంతునితో చాలా కఠినంగా మాట్లాడుతూ ఉంది. అహం రాక్షస రాజస్య రావణస్య మహాత్మన ఆజ్ఞా ప్రతీక్షా దుర్ధర్ష రక్షామి నగరీ పిచ్చోడా, నేనే రా లంకను, నేనెవరో కాదు, నేనే లంకను. అహం రాక్షస రాజస్య రావణస్య మహాత్మన, మహానుభావుడైన రాక్షసరాజైనటువంటి రావణాసురుని యొక్క ఆజ్ఞా ప్రతీక్ష, ఆజ్ఞ కోసం ఎదురు చేయదాన్ని. అంటే రావణాసురుని ఆజ్ఞను పాలిస్తూ ఉన్నదాన్ని నేను, నన్ను రావణాసురుడు నియమించాడు ఈ నగరాన్ని, నిన్ను నీవు జాగ్రత్త కాపాడుకో, ఎవరిని లోపలికి రానివ్వకు, నీకు చెప్పాలి, నీ అనుమతి తీసుకోవాలి, నువ్వు పొమ్మని లోపలికి పోవాలి, శత్రువులు ఎవరు లంకానగరంలోకి వెళ్ళకూడదు, నాకు ఆయన ఆజ్ఞ ఇచ్చాడు, నేను కాపలా కాస్తుంది రక్షిస్తున్నాను. రావణాసురుని ఆజ్ఞ కోసం ఎదురుచేదాన్ని, రావణాసురుని ఆజ్ఞ పాలించేదాన్ని, ఈ మొత్తం లంకా నగరాన్ని నేనే కాపాడుకుంటున్నాను, నేనే లంకను.
నశక్యం మమ అవజ్ఞాయ ప్రవేష్టుం నగరి మాం. మామవజ్ఞాయ నన్ను కాదని, నన్ను ధిక్కరించి, నన్ను అవమానించి, నన్ను తిరస్కరించి, నా మాట కాదని నీవు ఈ లంకా నగరానికి, లంకా నగరంలోకి నీవు ప్రవేశించలేవు. నన్ను కాదని నీవు ప్రవేశించలేవు. అద్య ప్రాణ పరిత్యక్త స్వప్స్యసే నిహతో మయా. నువ్వు మరికొంచెంసేపు ఇక్కడే ఉంటే నేను ఒక్క దెబ్బ కొడతాను, నా దెబ్బ తిన్న నీ వెంబడే చనిపోయి ఇక్కడే పడిపోతావు. దీర్ఘ నిద్ర అంటాం, బాగా నిద్రపోతావురా, అంతే తప్ప నీవు నగరాన్నిలోకి ప్రవేశించలేవు. నేను ఒక దెబ్బ కొట్టానంటే నీ ప్రాణాలు పోతాయి, పడిపోతావు, పడుకుంటావు ఇక్కడ. మళ్ళీ చెప్తున్నాను విను. అహం హి నగరీ లంకా స్వయమేవ ప్లవంగమా సర్వత పరిరక్షామి అతస్తే కథితం మయా. నేనేనయ్యా లంకను, లంకను నేను కాపాడగా నేనే లంకను. అహం హి నగరీ లంక, నేనే లంకా నగరాన్ని. స్వయమేవ ప్లవంగమ సర్వత పరిరక్షామి, నన్ను నేనే కాపాడుకుంటున్నాను. లంకా నగరాన్ని నేనే స్వయమేవ పరిరక్షాన్ని, నన్ను నేనే కాపాడుకుంటున్నాను. స్వయమేవ ప్లవంగమా, స్వయంగా నన్ను ఇంకెవరో కాపాడరు, నాకు వేరే రక్షణ లేదు, నాకు నేనే రక్షణ, నేనే లంకను, నన్ను నేనే కాపాడుకుంటున్నాను. అది కూడా సర్వతః అన్ని వైపులా. అయ్యో ఇక్కడి నుంచి వచ్చానా ఆ పక్క నుంచి పోదాం అనుకుంటావేమో, ఏ పక్క నుంచి పోయినా నేనుంటాను. నగరాన్నే నేను, నీవు నగరంలోకి రావాలి కదా, అంటే నాలోకే రావాలి. నేను లేనిది ఎక్కడా? అన్ని చోట్ల ఉన్నాను, అంతటా నన్ను కాపాడుకుంటున్నాను. నేనే లంకను, నేనే రావణాసురుని ఆజ్ఞను పరిపాలిస్తున్నాను, నన్ను నేను కాపాడుకుంటున్నాను. ఉన్న మాట నీకు చెప్పి అతస్తే కథితమ్మయ్యా. చూశారా, వాల్మీకి పారమార్థిక పారమార్థ్యాన్ని ఎంత చమత్కారంగా, సరసంగా, సరళంగా మనకు అందించాడు. అహం హి నగరీ లంక అహం రాక్షస రాజస్య. మనకు అర్థం కావాలని రెండు చోట్ల అహం అహం అని ప్రయోగించాడు. ఇప్పుడు లంక అంటే అహం అన్నమాట. అంటే దేహాత్మాభిమానము, నేనే, నేనొస్తున్నాను, నేను వెళుతున్నాను, నేను చూస్తున్నాను, నేను తింటున్నాను, నేను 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 అని మనం రొమ్ము గుద్దుకుంటాం కదా, వక్షస్థలాన్ని కొట్టుకుంటాం కదా. న్యాయంగా నేనంటే వక్షస్థలమేనా? నేనంటే శరీరమా? నేనంటే ఎవరండి? శరీరంలో ఉండే ఆత్మ కదా. కానీ శరీరాన్ని ఆత్మ అనుకుంటాం, దేహాత్మాభిమానం అంటారు దీన్ని. నేనే అని శరీరాన్ని చూపుతాం, దీన్నే మనం దేహాత్మాభిమానం అంటాం. అది ఎప్పుడు నేను నేనే అంటుంది. మనకు ఈ సంగతి చెప్పడానికే అహం హి నగరీ లంక, నేనే లంకా నగరాన్ని. ఎక్కడైనా నగరాన్ని నగరం కాపాడుతుందా అండి? నగర అధిష్టాన దేవత కాపాడుతుంది. న్యాయంగా దేవత వేరు, లంకా నగరం వేరు. కానీ నేనే లంకా నగరాన్ని అంటుంది. అంటే శరీరం వేరు, ఆత్మ వేరు. న్యాయంగా మనం ఏమంటాం? శరీరమే ఆత్మ అంటాం. ఆత్మ కాని శరీరాన్ని ఆత్మ అనుకోవటం దేహాత్మాభిమానం. అనాత్మని ఆత్మబుద్ధిర్యా అశ్వే స్వమితి యామతి అవిద్యా తను సంభూతం బీజమేతదు విధామతం అని మనకు చెప్తుంది వేదాంతం. అనాత్మని ఆత్మబుద్ధి, ఆత్మ కాని దాన్ని ఆత్మ అనుకోవటం, తనది కాని దాన్ని తనది అనుకోవటం. ఆత్మ కాని దాన్ని ఆత్మ అనుకునేది దేహాత్మాభిమానం అంటే అహంకారం.
తనది కాని దాన్ని తనది అనుకోవటం మమకారం. నా భార్య, నా పుత్రుడు, నా ఇల్లు, నా ధనము, నా ఆభరణాలు అంటాం కదా. నిజంగా ఇవన్నీ నీవేనా? నేను అంటే ఆత్మ అయినప్పుడు ఆత్మకు భార్య ఉంటుందా? ఆత్మకు పుత్రుడు ఉంటాడా? ఆత్మకు ఇల్లుందా? ఆత్మకు ధనముందా? తనది కాని దాన్ని తనది అనుకుంటారు, తాను కాని దాన్ని తాను అనుకుంటారు. తాను కాని దానిని తాను అనుకోవటం అహంకారం, తనది కాని దాన్ని తనది అనుకోవటం మమకారం. మనను బాధించేది ఆ రెండే. ఆ తత్వాన్ని చెప్పటానికే అహం రాక్షస రాజస్య రావణస్య మహాత్మన ఆజ్ఞా ప్రతీక్ష. నేను రావణాసురుని ఆజ్ఞను పరిపాలిస్తున్నాను, నేను పరిపాలిస్తున్నాను. శరీరం మనస్సు యొక్క ఆజ్ఞనే పరిపాలిస్తుంది కదా, అందుకు ఆ మాట చెప్పాను. అహం హి నగరీ లంక, నేనే లంకా నగరాన్ని స్వయమేవ ప్లవంగమ సర్వత పరిరక్షామి, నన్ను నేనంతటా కాపాడుకుంటున్నాను. ఇది మనకు ఉండేటువంటి మరొక అభిమానం. స్వరక్షణే స్వాన్వయం మనం చెప్పుకుంటాం కదా. ఒకటి దేహాత్మాభిమానము, రెండోది స్వతంత్ర బుద్ధి, మూడోది మనను మనం కాపాడుకుంటున్నాం అనేది కదా, నాలుగోది నేను మరెవరికో దాసుణ్ణి అనేది, ఐదవది కనబడుతున్న వారందరూ బంధువులు అనుకునేది, ఆరవది శబ్ద స్పర్శ విషయముల యందు భోగ్యతా బుద్ధి. ఈ ఆరు మనకు రోగాలు అంటాం. ప్రతి జీవుడికి ఆరు ఉంటాయి. శరీరమే ఆత్మ, నేను స్వతంత్రుణ్ణి, నన్ను నేను కాపాడుకుంటాను. న్యాయంగా ఏ శరీరం తనను తాను కాపాడుకుంటుందా? ఏదో రాయి, చిన్న గురక రాయి వస్తే కాపాడుకుంటుంది, నర్సు పడితే కాపాడుకుంటుంది, నాలుక మీద కేశం వస్తే కాపాడుకుంటుంది. మరి సింహం వస్తే ఏం చేస్తుంది? కొండొస్తే ఏం చేస్తుంది? కాపాడుకోగలదా? న్యాయంగా మనందరినీ కాపాడేది పరమాత్మ.
లేదు ఆచార్యుడు. వారు దయదలిస్తే కదా మనం బతికేది, మనం రక్షించబడేది. అలాంటిది పరమాత్మ చేత రక్షించబడే మనము నన్ను నేను కాపాడుకుంటున్నాను అంటే ఎంత ఘోరమండి, ఎంత ఘోరమండి, ఎంత పాపం. ఇది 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 ఎంతటి అహంకారం! లంక అంటే అహంకారమే, లంక అంటే దేహాత్మాభిమానమే. నేనే లంకను, నేనే నన్ను కాపాడుకుంటున్నాను, నేను రావణాసురుని ఆజ్ఞను పరిపాలిస్తున్నాను. మనకు మాటి మాటికి అహం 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 అని వాల్మీకి పడేసి ప్రయోగించి దీన్నే అహంకారం అంటారా నాన్న అని మనకు బోధిస్తున్నాడు. ఇందులో ఇది పరమార్థం, ఇందులో చాలా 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 పరమార్థం ఉంది. దేహాత్మాభిమానమే ఆచార్యుణ్ణి అడ్డుకుంటుంది. సంసారంలోకి వచ్చిన ఆచార్యుడు శరీరంలో బదిలిపోయినటువంటి జీవాత్మను పట్టుకుందామని, వెతుకుదామని, అతనికి పరమాత్మ తత్వాన్ని చెప్పుదామని, పరమాత్మ అనంత కళ్యాణ గుణత్వాన్ని బోధించి మంత్రార్థ బోధ చేసి పరమాత్మ యందు భక్తి కలిగించి శరీరాన్ని విడిచిపెట్టి బయటికి రమ్మని చెప్పి తీసుకొని వెళ్ళటం ఆచార్య కృత్యం కదా. ఇలా గురువు గారు చేద్దామనుకుంటే ఆ గురువు గారిని అడ్డగించేది ఎవరు? దేహాత్మాభిమానం, శరీరమే అడ్డగిస్తుంది. ఎవరు లోపలికి రావాల్సిన పని లేదు, ఎవరు ఆత్మ చూడవలసిన పని లేదు, ఆత్మను ఇక్కడి నుంచి బయటికి తీసుకుపోవడానికి వీల్లేదు. అసలు నేను లోపలికే పోనివ్వను. దేహాత్మాభిమానం, అహంకారం ఆచార్యుణ్ణి అనుమతించదు, తన దగ్గరికి రానియ్యదు. మరి ఆచార్యుడు ఏం చేయాలి? ఆచార్యుడు శరీరంలో ఉన్నటువంటి ఆత్మను పట్టుకోవాలి అంటే మొదలు దేహాత్మాభిమానాన్ని తొలగించాలి. అహంకారాన్ని పోగొట్టేంత వరకు, అహంకారాన్ని తొలగించేంత వరకు ఏ ఆచార్యుడు ఆత్మను చేరలేడు, శరీరాన్ని చేరలేడు.
శరీరంలో ఉండేటువంటి ఆత్మ గుణాలను మనకు బోధించలేడు. అడ్డుకునేది ఆత్మాభిమానమే, దేహాత్మాభిమానమే మనను అడ్డుకుంటుంది అనే అర్థాన్ని చెప్పడానికి అహం హి నగరీ లంక స్వయమేవ ప్లవంగమ సర్వత పరిరక్షామి అతస్తే కథితం మయా. నేనే రా లంకా నగరాన్ని, నన్ను నేను కాపాడుకుంటున్నాను అంటే ఇదే స్వరక్షణే స్వాన్వయం. మనందరం కూడా నన్ను నేను కాపాడుకుంటాను, నాకు వాడి లెక్కేమిటి వీడి లెక్కేమిటి, నన్ను ఎవరెందుకు కాపాడాలి, నా కాపద వస్తే నేనే కాపాడుకుంటాను, నన్ను నేను రక్షించు, ఇది ఒక దురభిమానం. శరీరమే ఆత్మ అనేది ఒక అభిమానం, ఈ ఆత్మ స్వతంత్రం అని ఇంకో అభిమానం, స్వాతంత్ర్యాభిమానం. మూడవది నన్ను నేను కాపాడుకుంటాను, స్వరక్షణే స్వాన్వయం. న్యాయంగా అందరినీ కాపాడేవాడు పరమాత్మ. ఆ విషయాన్ని మర్చిపోయి సర్వత పరిరక్షామి, స్వయమేవ పరిరక్షామి, స్వయంగా నేనే కాపాడుకుంటాను. ఎంత బాగా చెప్తున్నాడు చూడండి. నేనే లంకా నగరాన్ని నన్ను నేనే కాపాడుకుంటాను, రావణాసురుని ఆజ్ఞను పరిపాలిస్తున్నాను, అంతలో నన్ను కాపాడుకుంటున్నాను, నీకందుకే ఈ విషయాన్ని చెప్పాను, జాగ్రత్తగా విన్నావా? దేహాత్మాభిమానం, అహంకారం, స్వరక్షణ బుద్ధి ఎంత భయంకరమైనవో మనకు లంకా నగరంతో బోధించబడ్డాయి. లంకాయా వచనం శ్రుత్వా హనుమాన్ మారుతాత్మజ యత్రవాన్ సహరిశ్రేష్ఠ స్థితశైలైవా పరః. ఎప్పుడైతే లంక యొక్క ఈ మాటలు విన్నాడో హనుమంతుడు, ఓహో నగరమే నగరాన్ని కాపాడుకుంటున్నదా, మరి ఇంకేం చేయగలమండి? నగరంలో ఏదో పక్క తూర్పో పశ్చిమమో ఉత్తరమో దక్షిణమో రక్షణ ఉంటే రక్షణ లేని చోటు నుంచి సందులో నుంచి గొంతులో నుంచి తలుపు చాటు నుంచి గోడ చాటు నుంచి పోవచ్చు. కానీ లంక నగరమే నగరాన్ని కాపాడుకుంటే రక్షణ ఎక్కడ లేకుండా అంతటా ఉంటుంది కదా, అన్ని వైపులా రక్షణ ఉంటుంది. రక్షణ లేని ప్రాంతం అంటూ ఏది ఉండదు.
అంటే ఈమెను ఓడించే పోవాలి, లేదు సంహరించే పోవాలి, ఈమెను ధిక్కరించే పోవాలి, అంటే ఈమెను గెలిచే పోవాలి. లంకా విజయం అయితే కానీ లంకలోకి వెళ్ళలేము. ఓహో, నగరమే కాపాడుకుంటుందా, అయితే కొంచెం జాగ్రత్తగా ఉండాలనుకున్న స్వామి యత్నవాన్ సహరిశ్రేష్ఠ, గొప్ప ప్రయత్నంతో మహానుభావుడు స్థిత శైల ఇవ పరహ, మరొక మహాపర్వతంలాగా నిలబడ్డాడు. అంటే హనుమంతుడికి అర్థమైపోయింది, ఓహో అడ్డంకి వచ్చిందన్నమాట, ఆపద వచ్చిందన్నమాట, ఎదుర్కోవాలి, నిలబడాలి, గెలవాలి, వేరే దారి లేదు అనుకున్నటువంటి స్వామి స్థిత శైల ఇవ పర, మరొక పర్వతంలాగా నిలబడ్డాడు. అప్పుడు మహానుభావుడు ఇక ఇలా లాభం లేదని సతాం స్త్రీరూప వికృతాం, స్త్రీలాగా వికారంగా ఉన్నటువంటి ఆ లంకను చూచి వానర పుంగవుడు మేధావి కాబట్టి చాలా మెల్లగా మాట్లాడుతున్నాడు. సత్వవాన్ ప్రగర్షభ, బలం కలిగి వానర శ్రేష్ఠుడు తన బలంతో సత్వంతో మెల్లగా ఆమెతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ మాటలు ఏమిటో రేపు విందాం, తరువాతి ఘట్టాన్ని రేపు చూద్దాం. మనకి కూడా కాస్త అయిపోయింది. అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ.
BCS channel like చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి.